అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం బలిదానం జీవహింసనా. జంతువులను బలి ఇచ్చి ముస్లింలు జరుపుకునే బక్రీదు పండుగ రోజు జరిగేది జీవహింస కాదా? జీవహింస దయలేని పని, అది ఆరాధనలో భాగం ఎలా అవుతుంది? జంతువులను చంపడం జీవహింస, అది మహాపాపం కదా వగైరా నీతి సూక్తులు ప్రత్యేకంగా సోషల్ మీడియాలో బక్రీదు పండుగ రోజున అనేక మంది ద్వారా షేర్ చేయబడుతూ ఉంటాయి, వైరల్ చేయబడుతూ ఉంటాయి. ఇటువంటి అభ్యంతరాలకు సమాధానం ఏమిటో గమనించే ముందు బక్రీదు పండుగ అంటే ఏమిటో సంక్షిప్తంగా గమనించి దాని తరువాత ఏ జీవినైనా తినడం జీవహింస అవుతుందా అన్న అంశాన్ని కాస్త పరిశీలించేటువంటి ప్రయత్నం ఈ వీడియో ద్వారా మనం చేద్దాం. నిజానికి బక్రీద్ పండుగ అసలు పేరు ఈదుల్ అద్హా, అంటే త్యాగాల పండుగ, ఫెస్టివల్ ఆఫ్ సాక్రిఫైస్. దీనికి 2 నెలల ముందు వచ్చే మరొక పండుగ పేరు రమదాన్. దీని అసలు పేరు ఈదుల్ ఫితర్, అంటే దానాల పండుగ, ఫెస్టివల్ ఆఫ్ చారిటీ. బక్రీద్ పండుగ రోజు ఒక వ్యక్తి పైకి జంతువును బలి ఇస్తున్నట్లు కనబడినప్పటికీ జంతు బలి ఇమ్మని ఆదేశించడంలో అసలు ఉద్దేశం ప్రతి వ్యక్తి ప్రవృత్తిలో దాన గుణాన్ని, త్యాగ నిరతిని పెంపొందింపచేయడమే. ఒక విశ్వాసి జంతు బలి ఇవ్వటం ద్వారా తన జీవితాన్ని దైవ మార్గంలో అంకితం చేస్తున్నాననే భావనను, త్యాగ నిరతిని అతడు ఆచరణాత్మకంగా ప్రకటిస్తాడు. అలాగే దైవ మార్గంలో ఒక గొర్రెనో, మేకనో, పశువునో, ఒంటెనో బలి ఇచ్చి ఎవరికి వారు వండుకు తినమని ఇస్లాం ఆదేశించడం లేదు. ముందుగా ఒక విశ్వాసి బలి ఇవ్వగా వచ్చిన మాంసంలో 3 భాగాలుగా చేసి ఒక భాగం పేదలకు పంచిపెట్టాలి. తద్వారా ఎందరో ఆకలితో అలమటించే పేదలకు రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారం సంవత్సరంలో ఒకసారైనప్పుడు కూడా సంతృప్తిగా భుజించేటువంటి అవకాశం లభిస్తుంది. మరొక భాగం బంధువులు, దగ్గరి వారు, ఇరుగు పొరుగు వారికి దానం చేయాలి, వారి ముస్లిమేతరులైనప్పటికీ కూడా. ఆ తరువాత మాత్రమే మిగిలిన ఒక భాగం స్వయంగా తినాలని ఇస్లామీయ ఆదేశాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. అంటే ఒక విశ్వాసి జంతుబలి అనగా కుర్బానీ ఇచ్చినప్పటికీ ఒకవేళ అతను తన కోసం ఒక భాగం ఉంచుకుని మిగతా 2 భాగాలు పేదలకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి దానం చెయ్యలేదు అని అంటే అసలు జంతుబలి ఇచ్చే ఉద్దేశమే నెరవేరలేదు అని అర్థం. పైగా ఇలా చెయ్యడం పాపం కూడా అవుతుంది. ఇక్కడ జంతుబలి ఇమ్మని అనడంలో ఉద్దేశమే త్యాగనిరతిని ఆచరణాత్మకంగా పెంపొందింపజేసుకోవడం. అసలు ఈదుల్ అదహా అంటేనే త్యాగాల పండుగ, ఫెస్టివల్ ఆఫ్ సాక్రిఫైస్ అని ముందుగానే మనం ప్రారంభంలో చెప్పుకున్నాం. అసలు బలి ఇవ్వాల్సినవి ఏమిటి అనే విషయాన్ని కూడా మనం చూద్దాం. దైవ మార్గంలో ఒక వ్యక్తి చేసే ఆరాధన లేక బలిదానమైనా స్వీకరించబడాలి అంటే ముందు అతని సదాచరణ బాగుండాలి. అదే లేనప్పుడు ఎన్ని ఆరాధనలు చేసినా, ఎన్ని బలిదానాలు ఇచ్చినా, ఎన్ని క్రతువులు నిర్వర్తించినా అవన్నీ బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి తప్ప నయా పైసా లాభం అతనికి చేకూరదు. ఇక బక్రీద్ రోజున దైవ మార్గంలో ఒక వ్యక్తి జంతుబలి దానం ఇవ్వడం అన్న క్రతువుతో కుర్బానీ అనగా త్యాగం అన్న ప్రక్రియ పూర్తయిపోదు. నిజానికి ఒక వ్యక్తి చెయ్యవలసిన కుర్బానీలు అనగా త్యాగాలు ఏమిటో ఇప్పుడు మనం ఒక ఖురాన్ వాక్యం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీరు అమితంగా ప్రేమించే వస్తువులను దైవ మార్గంలో ఖర్చు పెట్టనంత వరకు మీరు సత్కార్య స్థాయికి చేరుకోలేరు అని సూర్య ఆలి ఇమ్రాన్ 3:92వ ఆయతలో తెలియచేయడం జరిగింది. అంటే అమితంగా ప్రేమించే వాటిని త్యాగం చేయటం అంటే ఏంటి అంటే మనిషి అమితంగా ప్రేమించే ధనాన్ని, వస్తువులను, ఆహార పదార్థాలను త్యాగం చేయడంలో పాటు ఇతరుల పట్ల ఉండే ఈర్ష్య ద్వేషాలను బలి ఇవ్వాలి, బలహీనతలను బలి ఇవ్వాలి, చెడు కోరికలను, చెడు ఆలోచనలను బలిగా ఇవ్వాలి. మరి జంతు బలి జీవహింస కాదా? దీనికి కూడా మనం సరైనటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జంతువును చంపి తినడం జీవహింస, శాకాహారం మాత్రమే ఆరోగ్యకరం అంటూ కొందరు చేసే వాదన అత్యంత అజ్ఞానంతో కూడిన అర్థం లేనటువంటి వాదన. ఎందుకంటే ఒక జీవిని లేదా ఒక ప్రాణిని చంపకుండా ఉండడం అన్నది ప్రస్తుతం మనం నివసిస్తున్న ప్రపంచంలో ఆచరణ సాధ్యం కానటువంటి విషయం. మనిషి ఒక ప్రాణిని చంపడం అన్నది అతని చేతుల్లో లేనిది. అతను జీవించి ఉన్నంతకాలం తెలిసి తెలియక అనేక ప్రాణులను చంపుతూనే ఉంటాడు తను జీవించడం కోసం. ప్రతిరోజు అనేక ప్రాణులను తింటూ ఉంటాడు కూడా. ఎవరైనా నేను శుద్ధ శాఖాహారిని అని అంటే ప్రపంచంలో అంతకు మించిన తప్పుడు పదం మరొకటి ఉండదు. ఎలా అంటే మనిషి జీవించడానికి ఆహారం తప్పనిసరి. ఆహారం అన్నది కేవలం రుచి కోసం కడుపు నింపుకోవడానికే కాదు, అతని శరీరానికి పోషణ ఇచ్చే proteins, carbohydrates, fats, salt, fibre, vitamins, minerals అత్యంత అవసరమైనటువంటి విషయాలు. వీటిలో మన శరీర నిర్మాణానికి అవసరమయ్యే ప్రోటీన్స్ అత్యంత అవసరం. ఈ ప్రోటీన్స్ శాకాహారంలో కంటే మాంసాహారంలో నాణ్యత పరంగా బలమైన ప్రోటీన్లు లభిస్తాయి. నిజానికి ఆహార పదార్థం అనే ప్రతి దానిలోనూ సూక్ష్మదర్శిని అనగా మైక్రోస్కోప్ ద్వారా పరిశీలన చేస్తే అసంఖ్యాకంగా కంటికి కనిపించని సూక్ష్మజీవులు అనగా మైక్రోగ్రెయిన్స్ ఉంటాయి.
మరోవైపు గొర్రెలు, మేకలు వగైరా వాటిని మాక్రో ఆర్గానిజమ్స్ అని అంటారు. అంటే కంటికి కనిపించే పెద్ద జీవులు అని అన్నమాట. మేము శుద్ధ శాకాహారులం అంటూ కొందరు తినే యోఘర్ట్, పాలు, పెరుగు, పన్నీరు మొదలైన వాటిలో బ్యాక్టీరియా అన్నది లేకపోతే అసలు వాటికి ఉనికే సాధ్యం కాదు. బిలియన్ల కొద్దీ బ్యాక్టీరియా ఉండబట్టే పాలు పెరుగుగా లేదా పన్నీరుగా మారుతుంది. అలాగే మనిషి ఎంతగా శాకాహారం తిన్నప్పటికీ అతని జీర్ణక్రియ వ్యవస్థలో ముఖ్య పాత్ర పోషించేది సజీవమైన బ్యాక్టీరియా. చివరకు ఈ బ్యాక్టీరియా లోపం ఏర్పడితే మనిషి జీర్ణక్రియ కూడా పాడైపోయి మనిషి అనారోగ్యం పాలవుతాడు కూడా. అప్పుడు అతనికి డాక్టర్స్ ఇచ్చే ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ క్యాప్సూల్స్ కూడా బ్యాక్టీరియాతో తయారైనవే. ఈ ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ సైతం బిలియన్ల కొద్దీ ఉపయోగకరమైన బ్యాక్టీరియాతో తయారు చేయబడతాయి, నింపబడి ఉంటాయి. దీనిని బట్టి మనిషి ఏదో ఒక రూపంలో జీవులనే తింటున్నాడు. అతని జీర్ణాశయం ఒక రకంగా చెప్పాలంటే అనేక జీవులను చంపే ఒక స్లాటర్ హౌస్ లాంటిది. మరింత వివరంగా చెప్పాలంటే సృష్టికర్త నిర్మించిన మానవ శరీరానికి కావలసిన పోషణ సజీవమైన ప్రాణుల అనగా లివింగ్ ఆర్గానిజమ్స్ ద్వారానే లభిస్తుంది. ప్రాణులను తన శరీరంలోకి తీసుకోకుండా అతను తన ప్రాణాన్ని ఎంత మాత్రము కాపాడుకోలేడు. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అన్నవి సాహిత్యానికి చెందిన పదాలే తప్ప మనిషి బ్రతకాలి అని అంటే ఒకటి మైక్రో ఆర్గానిజమ్స్ అనగా సూక్ష్మజీవులు లేదా మాక్రో ఆర్గానిజమ్స్ పెద్ద జీవులు తన శరీరానికి అందిస్తూనే ఉండాలి. వివరంగా చెప్పాలి అని అంటే శాకాహారం తినే మనిషి మైక్రో ఆర్గానిజమ్స్ అనగా సూక్ష్మజీవులు తన ఆహారంగా తీసుకుంటాడు. అలాగే మాంసాహారం తినే వ్యక్తి మాక్రో ఆర్గానిజమ్స్ అనగా పెద్ద జీవులను తన ఆహారంగా చేసుకుంటాడు. అంతే ఉన్నటువంటి తేడా. ఇక్కడ బ్యాక్టీరియా లాంటి సూక్ష్మజీవులు జంతువుల కోవలోకి రావు. వాటికి నరాల వ్యవస్థ కూడా ఉండదు. వాటిని చంపినా నొప్పి తెలియదు. కాబట్టి వాటిని తినడం జీవహింస అవ్వదు అంటూ అజ్ఞాన వాదనలు చేసేవారు అసలు జీవహింస చెయ్యకూడదు అన్నప్పుడు ఇలాంటి విశ్లేషణలు కూడా చెయ్యకూడదు. కోమాలో ఉన్న వ్యక్తిని చంపినా చట్ట ప్రకారం నేరమే అవుతుంది. జీవి అన్నప్పుడు ఆకారంలో సూక్ష్మజీవులైనా పెద్ద జీవులైనా జీవులే అవుతాయి. మొక్కలు కూడా జీవులే. పైగా మొక్కల్లోనూ మాంసాహారాన్ని తినే మొక్కలు కూడా ఉన్నాయని మీలో ఎంతమందికి తెలుసు?
అలాంటి మొక్కలనే కార్నివోరస్ ప్లాంట్స్ అని పిలుస్తారు. ఇవి జీవించడానికి కీటకాలను ఆకర్షించి తింటాయి. వాటి మాంసాన్ని జీర్ణించుకుని వాటి మాంసం ద్వారా లభించే ప్రోటీన్స్ ద్వారా ఆ మొక్కలు జీవిస్తాయి. పైగా ప్రపంచవ్యాప్తంగా మాంసాహారాన్ని తినే మొక్కలు 700 జాతుల మొక్కలు ఉన్నాయన్నది సైంటిఫిక్గా నిరూపించినటువంటి విషయం. దీనిని బట్టి ఈ ప్రకృతిలో ఒక జీవి బ్రతకాలి అంటే మరొక జీవిని ఏదో ఒక రూపంలో ఆహారంగా తీసుకోవలసిందే. కాబట్టి నేను జీవులను లేదా మాంసాహారం తినను అంటే ఏ జీవిని తినకూడదు. అది జరగాలి అంటే ఈ భూగ్రహాన్ని విడిచిపెట్టి ఏ జీవి లేని ఓ కొత్త గ్రహానికి వెళ్ళిపోవడం తప్ప మరొక మార్గం ఏమీ కూడా లేదు మహాశిలారా. ఇక ఇస్లాం నిర్దేశిస్తున్న బలి అనగా జిబహ విధానంలో జంతు కంఠాన్ని, మెడ నాళాన్ని అంటే జాగులర్ వెయిన్ను కత్తిరించడం ద్వారా జంతు శరీరంలో రక్తం పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. పైగా ఎప్పుడైతే జంతు మెడ నాళము జాగులర్ వెయిన్ కత్తిరించబడుతుందో అప్పుడే మెదడుకు రక్త ప్రవాహం ఆగిపోయి ఆ జంతువుకు నొప్పి అనేది తెలియకుండా పోతుంది. పైగా గుండె పంపింగ్ చెయ్యబడుతూ ఉండటం వల్ల శరీరంలో రక్తం ఎక్కడా కూడా ఆగిపోకుండా కంఠం నుండి పూర్తి రక్తం బయటకు తన్నుకుంటూ వచ్చేస్తుంది. ఆ సమయంలో జంతువు గిజగిజలాడుతూ కాళ్ళు రెక్కలు ఆడించేది నొప్పి వల్ల కాదు, రక్తం వేగంగా ప్రవహించే సమయంలో కండరాలు వేగంగా సంకోచించడం వ్యాకోచించడం ద్వారా జరుగుతుంది. ఇస్లాం అన్ని జంతు మాంసాలను తినమని ఆదేశించలేదు. మనిషి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇస్లాం హలాల్ అనగా అనుమతించబడినటువంటి మరియు హరాం నిషేధించబడినటువంటివి అనే విశ్లేషణ చేసింది. కూరపళ్ళు లేకుండా గడ్డి నెమరు వేసే చతుష్పాద జంతువుల మాంసాన్ని మాత్రమే హలాల్ అంటే ధర్మసమ్మతంగా నిర్దేశిస్తూ కూర పళ్ళు కలిగి జంతువులను తినే క్రూర జంతువుల మాంసాన్ని హరాం అంటే నిషేధంగా నిర్దేశించడం జరిగింది. చివరిగా మనిషి జంతువులను చంపకుండా ఉండడం, జీవులను తినకుండా ఉండటం అన్నది ఈ లోకంలో సాధ్యం కానటువంటి విషయం. లివింగ్ ఆర్గానిజమ్స్ ద్వారా జీవించడమే ప్రకృతి నిర్దేశించినటువంటి పద్ధతి. ప్రాణులను తన శరీరంలోకి తీసుకోకుండా మనిషి ప్రాణంతో ఉండలేడు. ప్రాణులే మనిషి ప్రాణాన్ని నిలిపే ఆహారాలు. కాబట్టి జీవులను చంపి తినడం జీవహింస అవుతుంది అని చెప్పడం ఈ భూమిపై అత్యంత అర్థం లేనటువంటి దృక్పథం అవుతుంది.
మహాశిలరా, ఈ విషయాన్ని తప్పకుండా మనం అధ్యయనం చేయాలి, సరైనటువంటి విషయాన్ని అంగీకరించాలి. తద్వారా మనందరి మధ్య సహృద్భావం, సోదరభావం, శాంతి, శ్రేయాలు అనేటువంటివి వర్ధిల్లుతాయి. కాబట్టి వృధా విషయాల పట్ల ఏకాగ్రతను పెంచుకోకుండా వాస్తవిక విషయాలను గ్రహించి మన యొక్క మానవుల మధ్య శాంతి శ్రేయాలు కలిగేటువంటి వాతావరణాన్ని పెంపొందిస్తారని ఈ వీడియో ద్వారా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ మనకు సరైనటువంటి అవగాహన కలిగించాలని దైవాన్ని అర్థిస్తూ ముగిస్తూ ఉన్నాను. వకూలు కౌలి హాదా అస్తగ్ఫిరులకుం వఅష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.